పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని పూసాలలో ఉన్న శ్రీ భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించిన ఆలయ కమిటీ చైర్మన్ వల్స నీలయ్య. వల్స నీలయ్య మీడియాతో మాట్లాడుతూ, ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని పూసాలలోని భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో ఈ కళ్యాణ మహోత్సవం సుంకటం కార్తిక్ శర్మ బృందంచే నిర్వహించడం జరిగింది. కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించామని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని వల్స నీలయ్య అన్నారు.
అంటే ఇవాళ నానా విధాలైనటువంటి అలవాట్లకు పాటుపడ్డం, బ్యూటీ పార్లర్ బెల్లము స్వామివారికి సమర్పించారు. ఇది ఒక కళ్యాణంలో మొదటి తంతు. మనం ముహూర్తం పెట్టుకున్నప్పుడు బాగా లేట్ చేస్తాం. లక్ష లక్ష
భోగజీవన హేతునా కంఠే భద్రాని సుభగే సంజీవ అక్షతలు స్వామివారి పైన వేయకూడదు, పాదాల ప్రదక్షిణ చేసుకోండి సరేనా?
అక్షితలు కింద వేయకూడదు. అందరూ మీ దగ్గరే ఉంచుకొని అసలు కింద అక్షితలు వేసి తొక్కకూడదు. తర్వాత ఉన్నదే తక్కువ మంది, అందరికీ అక్షితలు అక్షితలు కూడా మనకంటే పెద్దవాళ్లకు శిరస్సు మీద ఎట్లాగైతే వేయమో భగవంతుడికి కూడా పైన వేయకూడదు, పాదాల దగ్గర వేయాలి.
ఇలా బరువు వేస్తా ఉండండి.
వేసేటువంటి అక్షితలు కూడా. రామచంద్ర మహారాజ్ కీ జై. జై. అమ్మ కూర్చోండి మీరు, అమ్మ మీరు అక్కడ కూర్చోండి, మీకు తర్వాత ఇస్తారు, అందరికి ఛాయిస్ ఇస్తారు, అందరూ వస్తారు. మీరు ఒకరు లేస్తే అందరూ వస్తారు.